జర్నలిస్టుపై దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలి: ఏపీఎంఎఫ్. ప్రమాదపు అంచుల్లో జర్నలిస్టులు. ఏ జర్నలిస్టుకు అన్యాయం జరిగినా ప్రభుత్వమే న్యాయం చేయాలి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఆర్డీఓ మధులతకు వినతి పత్రం అందించారు. రాయలసీమలోని రాప్తాడు నియోజకవర్గం సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ప్రెస్ ఫోటోగ్రాఫర్ కృష్ణ జర్నలిస్టుపై జరిగిన దాడి అమానవీయ చర్యగా ఆత్మకూరు నియోజకవర్గ జర్నలిస్టులందరూ ఖండిస్తున్నామన్నారు. దాడికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. పార్టీలకు అతీతంగా జర్నలిస్టులు పనిచేస్తున్నారని, నెలకొన్న సమస్యను అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలియపరిచి సమస్యను పరిష్కారమయ్యే దిశగా కృషి చేస్తున్నటువంటి జర్నలిస్టులపై తరచూ జరుగుతున్న దాడులను పూర్తిస్థాయిలో ఖండిస్తున్నామని, అలాంటి దాడులకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వందేనని ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షుడు నాగిరెడ్డి, సంయుక్త కార్యదర్శి షుకూర్ పేర్కొన్నారు.